ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ద్వాదశ రాశులు వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, శుభయోగం అశుభయోగం గోచార ఫలం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, వృషభ రాశి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, వృత్తి యోగ బలంది చూడు జానకిరామ్. వృషభ రాశి వారి జాతకంలో ధనలక్ష్మి దేవత వచ్చిందండి, మాతా లక్ష్మీ దేవత వచ్చింది. చాలా వరకు శుభయోగం ఉంది వారి జాతక బలంలో. కానీ మరి వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం తొమ్మిది గ్రహాల్లో మాత్రం వారికి చాలా వరకు ఐదు గ్రహాలు అనుకూలం ఉన్నాయండి. నాలుగు గ్రహాలు మాత్రం ఇబ్బందికరం ఉన్నది. శని దశమ స్థానంలో ఉన్న మాత్రం గురుబలం మంచిగా ఉంది వారి జాతక బలానికి, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జ్యోతిష బలానికి. వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం విపరీతం మాత్రం నరదృష్టి ఎక్కువ ఉంటుందండి వారి పేరు మీద. నరదృష్టి మాత్రం రోహిణి నక్షత్రం వారికి ఉండే అవకాశం ఉంటుంది. రోహిణి నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఇష్టదేవత పూజ చేపించుకోవడం, శాంతి జపం హోమం చేపించుకోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలంలో. కానీ మాత్రం వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వివాహ విషయంలో మాత్రం ఎన్ని చిక్క చిక్కులు చికాకులున్నా అవి తొలగిపోయే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద. అలాగే వీరి జాతక బలం చూడ చూడాలంటే మాత్రం విద్య బలంలో మాత్రం ఏమైనా ఇబ్బందులు చిక్కులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో శుక్రవార బలం కలిసి వచ్చే అవకాశం ఉండదు వీరి జాతకానికి. అన్ని వారాలు మంచిది వీరి పేరు మీద. ఎక్కువ శుక్రవారం సోమవారం చాలా అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలం చూడాలంటే మాత్రం లక్ష్మి మాత్రం ఆదాయం ఖర్చు విషయంలో చూడాలంటే మాత్రం లక్ష్మి చాలా వస్తుంది కానీ చేతిలో నిలబడదండి. మంచినీళ్ళ మంచినీరు లెక్క మాత్రం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విదేశానం వెళ్ళాలనుకునే వారికి మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుందండి. విద్య కొరకు వేరే దేశం వెళ్ళాలనుకునే వారికి శుభయోగం ఉంటుంది. కానీ వివాహ బలం కోరుకునే వారికి కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. స్థిరపడాలనుకునే వారు కొన్ని ఇబ్బందులు చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వృషభ రాశి వారి జ్యోతిష బలంలో అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఎన్ని వచ్చినా మాత్రం వాటిలో మాత్రం డెబ్బై శాతం వీరికి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ఇరవై శాతం కొన్ని ఇబ్బందులు వస్తాయి వీరి జ్యోతిషం మీద. అలాగే స్నేహితులు సహకారం చేసే అవకాశం ఉంది. బయటి వారు సహకారం చేస్తారు కానీ అయిన వారు సహకారం అయితే చేయరు వీరి జాతక బలానికి. కళాకారులకు మాత్రం చాలా వరకు మాత్రం అద్భుతమైన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ శని ఇబ్బంది పెట్టినా కానీ గురుబలం, శుక్రబలం, చంద్రగ్రహ బలం అనుకూలం ఉన్నది వీరి జాతక బలానికి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి ఆరు నెలలు మాత్రం చాలా వరకు కొన్ని ఇబ్బందులు వస్తాయండి. కానీ రెండవ ఆరు నెలలు కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో మాత్రం చేసే ఆదాయ విషయంలో మాత్రం చాలా వరకు మాత్రం ఖర్చు అవుతుందండి. ఖర్చు అయినా కానీ మాత్రం మీరు అనుకున్న పని జరిగేంత వరకు వదిలిపెట్టరు. కానీ వృషభ రాశి వారి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం శత్రువులు అయితే ఎవరు లేరు వీరి పేరు మీద. కానీ మాత్రం కుటుంబంలో మాత్రం కొన్ని సమస్యలు వస్తాయి. వచ్చినా కానీ స్వతహా బుద్ధితో మాత్రం అను అనుకున్నది సాధించే అవకాశం ఉన్నది వీరి జాతక బలానికి. వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉందండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే వ్యాపార విషయంలో మాత్రం వస్త్ర వ్యాపారంలో మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది వీరి పేరు మీద. హోటల్ రంగంలో మాత్రం చిక్కులు చికాకులు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం క్రీడాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకైతే మాత్రం చాలా వరకు మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. నష్టయోగం ఉండదు, లాభయోగం ఉండదు, సరి సమానం ఉంటుంది. అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, మిత్రపక్షం కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పకుండా వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒక్కో కాడ రాజయోగం ఉంటుంది, ఒక్కో కాడ చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి వాతావరణం ఉంటుంది వారి పేరు మీద. ముఖ్యంగా వారికి నమ్మిన వారు కూడా దూరమయ్యే అవకాశం ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంది. చిత్ర విచిత్రమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ధన విషయంలో మాత్రం చాలా వరకు అధికమైన ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా కానీ మాత్రం అనుకున్న యోగం వారు సాధిస్తారు వారి జాతక బలానికి. రాజకీయ నాయకులకైతే రాజయోగం ఎక్కువ శాతం కలిసి వచ్చే అవకాశం ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే నిరుద్యోగులు మాత్రం శుభవార్త వినే అవకాశం ఉందండి. దశమ స్థానంలో దరిద్రం లెక్క శని ఉన్నా కానీ మాత్రం ఎన్ని చిక్కులున్నా గురుబలం అనుకూలంగా ఉంది, రాహుబలం అనుకూలం ఉంది కాబట్టి కలిసి వస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగ విషయంలో కానీ వృత్తి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ సంవత్సరం చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. అలాగే మాత్రం చేతి వృత్తి కళాకారు కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ఇక వివాహ విషయంలో మాత్రం చాలా వరకు శుభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. అది పెద్దలు చేసిన వివాహం కావచ్చు, ఇష్టప్రకార వివాహం కావచ్చు, ఏదైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం అష్టలక్ష్మిలో మొదటి స్థానం ధనలక్ష్మి వచ్చిందండి. శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు మాత్రం ప్రథమార్థం మంచిగా ఉంటుంది. ద్వితీయార్థం కానీ మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మొదటి ఆరు నెలలు మాత్రం శుభయోగం ఉంటుంది. తర్వాత ఆరు నెలలు కొన్ని ఆటంకాలు చిక్కులు వస్తాయి. ఆ చిక్కులు చికాకులు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే మాత్రం మనోధైర్యం వారికి ఉంటుంది. అలాంటి ఇబ్బందులు చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మాత్రం లలిత సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. పురుషులు విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిదండి వారి పేరు మీద. అంశబలం మంచిగా ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే వ్యవసాయదారులకైతే మాత్రం రెండు పంటలు మాత్రం ఫలితం ఉండవండి, ఒకటో పంట ఫలితం ఉంటుంది. కానీ వరి పంట విషయం కాకుండా ఇతర పంట విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ సంతాన విషయంలో మాత్రం అరిష్టం ఉన్నవారు, చిక్కులు చికాకులు ఉన్నవారు, సంతాన దోషం ఉన్నవారు తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ నాగేంద్రుడు పూజ చేయటం కానీ మాత్రం నాగదేవతను పూజ చేయటం కానీ అలాగే శివపార్వతులను పూజ చేయటం కానీ చాలా వరకు మంచిది. కాలసర్ప దోషం జాతక స్థానాన్ని బట్టి మాత్రం కాలసర్ప దోషం ఉన్నవారు కూడా మాత్రం రాహుకేతుల పూజ చేపించడం, శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం చేయడం, అలాగే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శ్రీకాళహస్తిలో రావు రావుకేతుల్ని పూజ చేపించడం చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. సంతాన అరిష్ట దోషం ఉన్నవారికి, కుటుంబ దోషం ఉన్నవారికి, భార్యాభర్తల్లో చిక్కులు చికాకులు ఉన్నవారికి, కానీ మాత్రం కోర్టు కేసులు నష్టాలు ఉన్నవారికి తప్పకుండా ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే కానీ అష్టమి తిథి ఒకటి, ఈ జాతకానికి మాత్రం అమాస ముందల మాత్రం చతుర్దశి తిథి వీరికి కలిసి వచ్చే అవకాశం లేదండి. అన్ని తిథులు కలిసి వస్తాయి వీరి జాతక బలానికి. కానీ లక్కీ నెంబర్ ఆరు వస్తుంది, మూడు వస్తుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా శుక్ర మహాదశ జాతక బలం మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి పేరు మీద. కానీ వీరి జాతకానికి చూడాలంటే విద్య విషయంలో చూడాలంటే మాత్రం పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. కానీ ఇరవై ఐదు నుంచి ముప్పై లోపల ఉన్న వారికి విద్యాస్థానంలో కలిసి వస్తుంది. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే ప్రతి డిపార్ట్మెంట్ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి మాత్రం కొంచెం మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉంది వారి జాతక బలానికి. మున్సిపల్ డిపార్ట్మెంట్ వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జాతకం విద్యుత్ శాఖ వారికి మాత్రం చికాకులు ఉంటాయి వారి జాతక బలానికి. ఇంకా ఆర్టీసీ రంగం వారికి మాత్రం చాలా వరకు అశుభ ఫలితాలు ఉంటాయండి వారి పేరు మీద. ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో మాత్రం రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది వీరి జాతక బలానికి. గృహం కొనాలన్నా, అమ్మాలన్నా, తీసుకోవాలన్నా, నిర్మించాలన్నా, రిపేర్ చేయాలన్నా మాత్రం మంచి ఫలితాలు కనబడతాయి. ఇక బ్యాంక్ ఉద్యోగస్తులకు అయితే మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలండి. స్త్రీల నుంచి పురుషులకు, పురుషుల నుంచి స్త్రీలకు మాత్రం సహకారం తప్పకుండా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష్యంలో పుట్టిన స్థానం కంటే ఏరే స్థానంలో బాగుపడే అవకాశం ఉంటుందండి. పుట్టిన స్థానం అంటే ఇల్లు కావచ్చు, ఊరు కావచ్చు, లేదా వారు ఉండే చోటు కావచ్చు. వారు ఆ చోటు కంటే వేరే చోట్ల కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం కోరుకునే వారికి అయితే మాత్రం రాష్ట్రపరంగా మాత్రం చాలా వరకు ఉద్యోగ ఫలితాలు కలిసి వస్తాయండి. కేంద్రపరంగా మాత్రం ఇబ్బందులు తప్పవు. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కానీ వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం కళాకారులకు మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే వచ్చినా కానీ వాటిని తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. కళాకారులు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు, వర్ధమాన కళాకారులు కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు, సంగీత కళాకారులు, నటీనటులు, సాంకేతిక నిపుణులు చాలా వరకు మంచి యోగ బలాలు ఉంటాయండి. ఇబ్బందులు కూడా అధికం ఉంటాయి. ఆ ఇబ్బందులు తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉన్నాయి. రుణ చిక్కులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. రుణ విషయంలో ఇవ్వటం విషయంలో, తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆల్రెడీ వారు అప్పు తీసుకున్న వారైతే మాత్రం నిదానంగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకు అప్పులు ఇచ్చిన వారు మాత్రం వారికి తప్పకుండా మాత్రం ఆ రుణ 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 విముక్తి అయ్యే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద. ఆ రుణ దోషం తొలగిపోయే అవకాశం ఉన్నది వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం అంగారక స్తోత్రం పఠించడం చాలా వరకు మంచిది వారి పేరు మీద. వారి జాతకంలో చూడాలంటే మాత్రం కళ్యాణ విషయంలో మాత్రం శుభ ఫలితం ఉంటుందండి. చేసుకున్న భర్త నుంచి భార్య కానీ, భార్య నుంచి భర్త కానీ, అలాగే మాత్రం కుటుంబ సభ్యులకు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కూడా మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం నుంచి చాలా చిక్కులు చికాకులు పడుతున్నవారు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు వచ్చిన వారు, వివాహ విషయం దగ్గర వరకు వచ్చి దూరమైన వారికి శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. లక్ష్మీదేవత వచ్చింది వారి జాతక బలానికి. లక్ష్మీదేవత అంటేనే శుభయోగం, కానీ ధనం ఖర్చు అయినా మాత్రం వివాహ శుభయోగాలు అయితే కలిసి వస్తాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా మాత్రం ఎవ ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం, రెండు మూడవది వీరి జాతక బలానికి మాత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. ప్రతి రాశి వారితో పాటు ఈ రాశి వారు కూడా, వృషభ రాశి వారు కూడా మాత్రం కాలరిష్ట దోషం, దేశరిష్ట దోషం చాలా వరకు ఉన్నది కాబట్టి మాత్రం ఎవరికి వారు మాత్రం సిద్ధాంతం సద్బ్రాహ్మణులు సద్బ్రాహ్మణుల కాడ మాత్రం శాంతి చేసుకోవడం చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.